Hello everyone, welcome to our channel America అబ్బాయి. అమెరికాలో డిగ్రీ లేకుండా నెలకు లక్షలలో సంపాదించాలంటే ఎలా ఉంటుంది అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అమెరికాలో డబ్బుల కంటే స్కిల్స్ కీలకం. కొన్ని జాబుల్లో సరైన శిక్షణ ఉంటే మీరు నెలకి ఐదు వేల నుంచి ఏడు వేల డాలర్ వరకు సంపాదించగలరు. ఈరోజు అలాంటి జాబుల గురించి తెలుసుకుందాం. అందులో మొదట వచ్చేసి ట్రక్ డ్రైవర్. ట్రక్ డ్రైవర్గా పనిచేయాలంటే మనకి ఇక్కడ లైసెన్స్ తప్పనిసరి. దాన్ని సిడిఎల్ అంటారు, కమర్షియల్ డ్రైవింగ్ లైసెన్స్. సంవత్సరం జీతం ఇక్కడ వచ్చేసి అరవై వేల డాలర్ల నుండి తొంభై వేల డాలర్ల వరకు ఉంటుంది. అనగా సుమారు ఇండియన్స్ కరెన్సీలో యాభై లక్షల నుండి డెబ్బై లక్షల వరకు ఉంటుంది. ఎక్కువగా ట్రావెల్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కొన్ని కంపెనీలు ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తూ ఉంటాయి. డ్రైవింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వారికి ఇది సూపర్ ఆఫర్. ఇక్కడ ఎక్కువగా నైట్ షిఫ్ట్లు, లాంగ్ డిస్టెన్స్ జాబ్లు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. పెద్ద కంపెనీ అయిన వాల్మార్ట్, క్రూగర్ లాంటివి ఎక్కువ పేమెంట్ ఇస్తూ ఉంటాయి. వీక్లీ టూ డేస్ ఆఫ్ అనేది ఉంటుంది. Next one plumber. ఈ ఫీల్డ్లో కూడా లైసెన్స్ ఉన్నవారికి అధిక అవకాశాలు. ట్రైనింగ్ పీరియడ్ వచ్చేసి ఆరు నుంచి సంవత్సరం పాటు ఉంటుంది. హౌస్, బిల్డింగ్ రిపేర్లకు డిమాండ్ ఇక్కడ ఎక్కువ. సంవత్సరానికి జీతం వచ్చేసి నలభై వేల డాలర్ల నుండి అరవై వేల డాలర్ల వరకు ఉంటుంది. అనగా సుమారుగా యాభై లక్షల వరకు ఇండియన్ కరెన్సీలో ఉండొచ్చు. Washing machine, bathroom, kitchen line ఫిక్సింగ్లో నాణ్యత చాలా అవసరం. వర్క్ ఫ్లెక్సిబిలిటీ కానీ సీజనల్ డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. ఈ ఫీల్డ్లో ఇండిపెండెంట్ బిజినెస్ ప్రారంభించే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇక్కడ క్లయింట్స్ ఇంటికి వెళ్ళే పనిచేస్తారు. Next one electrician. ఈ ఫీల్డ్లో కూడా లైసెన్స్ అనేది చాలా అవసరం. ట్రైనింగ్తో అది సాధ్యం అవుతుంది. సేఫ్టీ కోసం ప్రాపర్ గేర్ తప్పనిసరి. సంవత్సరానికి జీతం వచ్చేసి యాభై వేల డాలర్ల నుండి ఎనభై వేల డాలర్ వరకు ఉంటుంది. అనగా ఇండియన్ కరెన్సీలో యాభై లక్షల నుంచి డెబ్బై లక్షల వరకు సంపాదించుకోవచ్చు. కొత్త బిల్డింగ్, ఇండస్ట్రియల్ ప్లాంట్లో ఎక్కువ అవకాశం ఉంటుంది. కొన్ని స్టేట్లో ఎలక్ట్రికల్ కోడ్ పరీక్షలు ఉంటాయి. రెసిడెన్షియల్, కమర్షియల్ వర్క్ రెండింటిలోనూ డిమాండ్. జూనియర్ ఎలక్ట్రీషియన్గా ప్రారంభించి మాస్టర్ స్థాయికి వెళ్ళొచ్చు. ఎమర్జెన్సీ కాల్ ఉంటే నైట్ వర్క్ చేయవలసి రావచ్చు. Next one delivery driver. Delivery drivers వచ్చేసి అమెజాన్, యూపీఎస్, ఫెడెక్స్లో ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. డ్రైవింగ్ లైసెన్స్ తప్పనిసరి. అదేవిధంగా టైం మేనేజ్మెంట్ అవసరం. చాలామంది భారతీయులు ఈ ఉద్యోగం చేస్తున్నారు. సంవత్సరానికి జీతం వచ్చేసి నలభై వేల డాలర్ల నుండి డెబ్బై వేల డాలర్ల వరకు సంపాదించవచ్చు. అదేవిధంగా బోనస్ ఉంటాయి. మన ఇండియన్ కరెన్సీలో అరవై నుండి డెబ్బై లక్షల వరకు సంపాదించవచ్చు. షిఫ్ట్లు ఫ్లెక్సిబుల్గా ఉంటాయి. రోజుకొచ్చేసి అరవై నుండి డెబ్బై ప్యాకేజీలు డెలివరీ చేయాల్సి వస్తుంది. టిప్స్, హాలిడే బోనస్ అదనంగా వస్తాయి. జీపీఎస్ అండ్ డెలివరీ యాప్ ఉపయోగించవలసి ఉంటుంది. ఫిట్నెస్గా ఉండాలి, ఎందుకంటే ఎక్కువగా నడవలసి ఉంటుంది.
ఫైనల్గా వచ్చేసి కన్స్ట్రక్షన్ వర్కర్స్. ఈ ఫీల్డ్లో వర్క్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, కానీ ఓవర్ టైంలో అదనపు ఆదాయం సంపాదించవచ్చు. ట్రైనింగ్లో సులభంగా జాబ్ ప్రారంభించవచ్చు. సంవత్సరానికి జీతం వచ్చేసి నలభై వేల డాలర్ల నుండి డెబ్బై వేల డాలర్ల వరకు ఉంటుంది. అంటే మన ఇండియన్ కరెన్సీ ప్రకారం యాభై లక్షల నుండి అరవై లక్షల వరకు ఉండొచ్చు. ఫిజికల్ ఫిట్నెస్ అండ్ సేఫ్టీ దీంట్లో ఎక్కువగా ప్రాధాన్యత. కొన్ని కంపెనీలు టూల్స్ అండ్ గేర్ ఫ్రీగా ఇస్తూ ఉంటాయి. పెద్ద ప్రాజెక్టులో వర్క్ ఉంటే అదనపు ఆదాయం సంపాదించుకోవచ్చు. వింటర్లో కొంతవరకు స్లోగా ఉండే అవకాశం ఉంటుంది. అమెరికాలో డిగ్రీ లేకుండానే స్కిల్స్ ఉంటే చాలు. మీకు ఇష్టం వచ్చిన జాబ్ ఏది? కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching AMERICA_ABBAI.